జనసేనలోకి కేతిరెడ్డి షాక్లో జగన్మోహన్ రెడ్డి. నా ప్రాణం ఉన్నంత వరకు జగన్మోహన్ అన్నతోనే ఉంటాను, ఖచ్చితంగా నా ఊపిరి మాత్రం ఈ యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీలోనే పోతుంది అంటూ కేతిరెడ్డి ఎన్ని వాక్యాలు చెప్పాడో మనందరికీ తెలిసిందే. నేనంటూ ఈ పార్టీ నుంచి పోవడం జరిగితే అది మాత్రం అసంభవం, ఇక అలా జరిగితే మాత్రం ఖచ్చితంగా ఆ రోజు మాత్రం నా మరణమే అంటూ కేతిరెడ్డి ఎన్నో ప్రెస్ మీట్లు కూడా చెప్పుకువచ్చారు. మరి అలాంటి కేతిరెడ్డి ఉన్నట్టుండి ఇప్పుడు జనసేన పార్టీలోకి చేరిపోతున్నాడంటూ కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయట. ఇక జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, ఈయన గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. సినీ నటుడుగా ఒక పక్క రాజకీయ పరంగా, మరొక పక్క ఎంతో అద్భుతంగా సేవా రంగాల్లో ముందుకు సాగుతూ ప్రజల యొక్క మన్ననల్ని పొందుతూ ఉన్నారు. అది మాత్రమే కాకుండా కేంద్రంలో ప్రతి ఒక్కరికి ఎంతో ఇష్టమైన అమితమైన రాజకీయ నాయకుడిగా మారిపోయాడు. అలాంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క క్రేజ్ని అలాగే తను చేస్తున్నటువంటి మంచి పనులను దృష్టిలో పెట్టుకొని కేతిరెడ్డి గారు ఇప్పుడు ఉన్నట్టుండి జనసేన పార్టీలోకి చేరాలని అనుకుంటున్నారట. అయితే మరి ఈ విషయం తెలుసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి మాత్రం ఒక్కసారిగా కంగుతిన్నారట. నిన్న మొన్నటి వరకు వైసీపీ పార్టీలోనే నా ప్రాణం ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి అన్నని నేను వదిలిపెట్టనని చెప్పినటువంటి కేతిరెడ్డి ఇప్పుడు ఉన్నట్టుండి జనసేన పార్టీలోకి ఎందుకు చేరుతున్నాడు అంటూ షాక్కి గురైపోయారట జగన్మోహన్ రెడ్డి గారు. ఏదేమైనప్పటికీ కేతిరెడ్డి గారు ఇలా జనసేన పార్టీలో చేరుతున్నారో లేదో ఇంకా క్లారిటీ లేదు, కానీ ఈ విషయాలు మాత్రం ఎంతగానో హాట్ టాపిక్గా మారుతున్నాయి రాజకీయ విషయాల్లో.